ఫిఫ్త్ వన్ ఏ తెలంగాణలో అతి పురాతనమైన అభయారణ్యం ఏటూరు నాగారం. బి తెలంగాణ అతి పెద్ద పులుల సంరక్షణ కేంద్రం ఆమ్రాబాద్. సి తెలంగాణలో జిగురు శుద్ధి కేంద్రం ఉట్నూరు. డి తెలంగాణలో తేనె శుద్ధి కేంద్రం మూలుగు. పై వాటిలో సరైన వాటిని గుర్తించండి అని అడిగారు. సో ఆప్షన్ 1 మనం చూసుకుంటే ఏ బి మాత్రమే, సెకండ్ వన్ ఏ బి సి మాత్రమే, థర్డ్ వన్ సిడి మాత్రమే, ఫోర్త్ వన్ బిసిడి మాత్రమే. సో సరైన సమాధానాన్ని ఒకసారి కామెంట్ చేసేయండి. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది ఇక్కడ, ఇంకా తప్పదు, ఏం చేయలేను నేను. సో కొంచెం అడ్జస్ట్ అవ్వండి, మేబీ మీకు డిస్టర్బెన్స్గా ఏమైనా ఉండేలా ఉంటే please try to understand. So first one is the right answer అమ్మా. ఒకసారి చూసుకోండి, ఏబి మాత్రమే మనకి సరైనవి అనేసి ఇచ్చాడు. ఏంటంటే తెలంగాణలో అతి పురాతనమైన అభయారణ్యం ఏటూరు నాగారం అండి. తెలంగాణలో అతి పురాతనమైన అభయారణ్యం ఏది అంటే ఏటూరు నాగారం. అలాగే తెలంగాణ అతి పెద్ద పులుల సంరక్షణ కేంద్రం వచ్చేసరికి ఆమ్రాబాద్. తెలంగాణలో అతిపెద్ద పులుల సంరక్షణ కేంద్రం ఆమ్రాబాద్. తెలంగాణలో అతి పురాతనమైన అభయారణ్యం ఏటూరు నాగారం. సో వీటి మీద నేను మీకు క్విక్ రివిజన్ వీడియోస్ కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేడం గారు మాకు క్విక్ రివిజన్ వీడియోస్ ప్రతి పార్టీకి అంటే నదుల పార్టీకి సంబంధించి, అలాగే ఈ యొక్క వన్య సంరక్షణ కేంద్రాలు వీటికి సంబంధించి ప్రతి దానికి సంబంధించి ఒక మాకు క్విక్ రివిజన్ వీడియోస్ అంటే టోటల్గా అంటే ఇలా బిట్స్ రూపంలో కాకుండా మీకు అవసరమైన కంటెంట్ అంతా కూడా ఒక వీడియోలో వచ్చే విధంగా అయితే వీడియోస్ చేస్తాను. సో ఖచ్చితంగా కామెంట్ చేయండి మీకు కావాలి అనుకుంటే మాత్రం. సో దీనికి వచ్చేసరికి ఏబి మాత్రమే మనకి సరైన ఆన్సర్స్ అవుతాయి. So next question, sixth question ఒకసారి చూసుకుందాము. ఏ తెలంగాణ రాష్ట్ర అడవులు టేకు చెట్లకు ప్రసిద్ధి చెందినవి. బి పులుల గణన నివేదిక 2018 ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో పులుల సంఖ్య 26. సి తెలంగాణ రాష్ట్రంలో అతి పెద్ద పులుల సంరక్షణ కేంద్రం కవ్వాల్. డి తెలంగాణ రాష్ట్రం పురాతన సింహాలకు ప్రసిద్ధి చెందింది. పై వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి. సో ఆప్షన్ 1 ఏబి మాత్రమే, ఆప్షన్ 2 ఏబిసి మాత్రమే, ఆప్షన్ 3 సిడి మాత్రమే, ఆప్షన్ 4 బిసిడి మాత్రమే. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి ఒకసారి. సో మనకి ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer అమ్మ, ఏబి మాత్రమే మనకి సరైనవి. ఇక్కడ చూసుకోండి ఒకసారి, తెలంగాణ రాష్ట్ర అడవులు టేకు చెట్లకు ప్రసిద్ధి చెందినవి, ఇది మనకి సరైన సమాధానం అవుతుంది. అండ్ అలాగే పులుల గణన నివేదిక 2018 ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో పులుల సంఖ్య 26. ఈ రెండు కూడా మనకి సరైన సమాధానాలు. So next question, seventh question, క్రింది వాటిని జతపరచండి అని ఇచ్చారు. సో లెఫ్ట్ సైడ్ మనం చూసుకుంటే కాసు బ్రహ్మానందరెడ్డి జాతీయ పార్కు, సెకండ్ వన్ మహావీర్ జాతీయ పార్కు, థర్డ్ వన్ మృగవాణి జాతీయ పార్కు, ఫోర్త్ వన్ వన విజ్ఞాన కేంద్రం. రైట్ సైడ్ చూసుకుంటే A Hanamkonda, B Chilukuru, C Vanasthalipuram, D Jubilee Hills. So options మనం చూసుకుంటే first one BCAD, second one ADBC, third one DCBA, fourth one DBCA. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి అమ్మా. సో ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer అండి. ఒకసారి చూసుకోండి, DCBA third one is the right answer. ఇక్కడ కాసు బ్రహ్మానందరెడ్డి జాతీయ పార్కు వచ్చేసరికి జూబ్లీ హిల్స్ అమ్మ. ఒకసారి చూసుకోండి, కాసు బ్రహ్మానందరెడ్డి జాతీయ పార్కు జూబ్లీ హిల్స్ వస్తుంది. మహావీర్ జాతీయ పార్కు వచ్చేసరికి వనస్థలిపురము, మృగవాణి జాతీయ పార్కు వచ్చేసరికి చిలుకూరు. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ వన విజ్ఞాన కేంద్రం వచ్చేసరికి హన్మకొండ. చూసుకోండి ఒకసారి, వన విజ్ఞాన కేంద్రం హన్మకొండ, మృగవాణి జాతీయ పార్కు చిలుకూరు, మహావీర్ జాతీయ పార్కు వనస్థలిపురము, ఇక్కడ కాసు బ్రహ్మానందరెడ్డి జాతీయ పార్కు వచ్చేసరికి జూబ్లీ హిల్స్. ఓకేనా. So next question, eighth question. Telangana రాష్ట్ర ప్రభుత్వం 2016లో బయోడైవర్సిటీ యాక్ట్ 2002 క్రింద ఈ క్రింది వాటిలో దేనిని జీవ వైవిధ్య వారసత్వ ప్రదేశంగా గుర్తించింది? సో ఆప్షన్ 1 మనం చూసుకుంటే ఉస్మాన్ సాగర్ చెరువు, సెకండ్ వన్ రామప్ప చెరువు, థర్డ్ వన్ సరళా సాగర్ చెరువు, ఫోర్త్ వన్ అమీన్పూర్ చెరువు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి అమ్మా. So fourth one is the right answer అమ్మా. ఒకసారి చూసుకోండి, అమీన్పూర్ చెరువు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 2016లో బయోడైవర్సిటీ యాక్ట్ 2002 క్రింద ఇక్కడ మనకి అమీన్పూర్ చెరువును అయితే జీవ వైవిధ్య వారసత్వ ప్రదేశంగా గుర్తించడం జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే నైన్త్ వన్, తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధి చెందిన సమ్మక్క సారక్క గిరిజన దేవాలయం ఏ అడవులలో కలదు? ఫస్ట్ వన్ కిన్నెరసాని అభయారణ్యం, సెకండ్ వన్ పోచారం అభయారణ్యం, థర్డ్ వన్ పాకాల అభయారణ్యం, ఫోర్త్ వన్ ఏటూరు నాగారం అభయారణ్యం. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. సో ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer. Telangana రాష్ట్రంలో ప్రసిద్ధి చెందిన సమ్మక్క సారక్క గిరిజన దేవాలయం మనకి ఏటూరు నాగారం అభయారణ్యంలో అయితే ఉండడం జరిగింది. ఓకేనా. సమ్మక్క సారక్క గిరిజన దేవాలయం ఏటూరి నాగారణ్యం అభయారణ్యంలో అయితే ఉండడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ 10th question, ఏ అడవులలో నాయక్ పోడ్ అనే గిరిజన తెగలు నివసిస్తున్నారు? ఫస్ట్ వన్ పోచారం అభయారణ్యం, సెకండ్ వన్ ప్రాణహిత అభయారణ్యం, థర్డ్ వన్ మంజీరా అభయారణ్యం, ఫోర్త్ వన్ ఏటూరు నాగారం అభయారణ్యం. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు నేను చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. సో చక్కగా ఎగ్జామ్కి వెళ్లే ముందు చూసుకోండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
సో ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer అమ్మ, ప్రాణహిత అభయారణ్యం. ప్రాణహిత అభయారణ్యంలో నాయక్పోడ్ అనే గిరిజన తెగలు నివసిస్తున్నారు. నాయక్పోడ్ అనే గిరిజన తెగలు ప్రాణహిత అభయారణ్యంలో అయితే నివసించడం జరుగుతుంది. సో ఏ తూర్పు నుంచి వీచే చల్లని గాలుల వలన ఉత్తర తెలంగాణ ప్రాంతంలో చలి అత్యధికంగా ఉంటుంది. బి డిసెంబర్ నెలలో రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు పశ్చిమం నుంచి తూర్పుకు వెళ్లే కొలది అధికమవుతాయి. సో ఆప్షన్స్ మనం చూసుకుంటే ఫస్ట్ వన్ ఏ మాత్రమే సరైనది, సెకండ్ వన్ బి మాత్రమే సరైనది, థర్డ్ వన్ ఏ బి రెండు సరైనవి, ఫోర్త్ వన్ ఏ బి రెండు సరైనవి కాదు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. ఖచ్చితంగా కామెంట్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇది మీకు ఒక ఎగ్జామ్లా అయితే యూజ్ అవుతుంది. సో ఎక్స్ప్లెయిన్ నేనైతే కొన్నింటికి చేస్తూ ఉంటాను, కొన్నింటికి అయితే చేయడం నాకు అవనప్పుడు నేను కూడా చేయట్లేదు. బట్ మీకైతే మాత్రం క్లియర్ ఆన్సర్ అయితే చేస్తాను. సో మీరు ఆన్సర్ అనేది కామెంట్ చేయడానికి ట్రై చేసినట్లయితే మీది తప్పైనా సరే నేను చెప్పేటప్పుడు అది మీకు కొంచెం గుర్తుంటుంది. సో అందుకు నేను ఒక 3 to 5 seconds అయితే మీకు టైం ఇస్తున్నాను. ఓకే, కామెంట్ చేస్తారా మరి? Third one is the right answer అండి. Third one is the right answer అండి. ఏ బి రెండు సరైనవి. తూర్పు నుంచి వీచే చల్లని గాలుల వలన ఉత్తర తెలంగాణ ప్రాంతంలో చలి అధికంగా ఉంటుంది. ఇది మనకి సరైనదే. ఇది కూడా మనకి ఒక క్వశ్చన్ రూపంలో వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే బి డిసెంబర్ నెలలో రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు పశ్చిమం నుంచి తూర్పుకు వెళ్లే కొద్దీ అధికంగా అవుతాయి. ఈ రెండు కూడా మనకి సరైనవే. ఓకేనా? So next question, second question. A Telangana రాష్ట్ర సాధారణ వర్షపాతం దక్షిణ దిశ నుంచి ఉత్తర దిశకు వెళ్లే కొలది పెరుగుతుంది. బి తెలంగాణలో వర్షపాతం అస్థిరత్వం. సి తెలంగాణలో వార్షిక వర్షపాతం అస్థిరత్వం ఉత్తర వాయువ్య ప్రాంతాలలో ఎక్కువగా ఉంటుంది. పై ప్రవచనాలలో సరైన వాక్యాలను గుర్తించండి. ఆప్షన్ 1 ఏ బి మాత్రమే, సెకండ్ వన్ బి సి మాత్రమే, థర్డ్ వన్ ఏ సి మాత్రమే, fourth one A B C. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. First one is the right answer అండి. ఏ బి మాత్రమే మనకి సరైనవి. తెలంగాణ రాష్ట్ర సాధారణ వర్షపాతం దక్షిణ దిశ నుంచి ఉత్తర దిశకు వెళ్లే కొద్దీ పెరుగుతుంది అనేది మనకి సరైన సమాధానమే అవుతుంది. అండ్ అలాగే తెలంగాణలో వర్షపాతం అనేది అస్థిరత్వము అంటే స్థిరంగా ఉండదు. స్థిరత్వం అంటే ఒక దగ్గర ఉంటుంది, అస్థిరత్వము అంటే స్థిరంగా మనకి ఉండదు. కాబట్టి ఈ రెండు మనకి సరైన సమాధానాలు అవుతున్నాయి. So next question, third question అండి. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ వర్షపాతం అస్థిరత్వానికి గురయ్యే జిల్లా ఏది? So option 1 Narayanpet, second one Mahabubnagar, third one Wanaparthy, fourth one Jogulamba Gadwal. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి అమ్మా.
Fourth one is the right answer అండి, జోగులాంబ గద్వాల. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ వర్షపాతం అస్థిరత్వానికి గురయ్యే జిల్లా వచ్చేసరికి Jogulamba Gadwal. So next question, fourth question, వివరణ ఏ. శీతాకాలంలో హైదరాబాద్, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలలో బాగా చల్లగా ఉంటుంది. కారణం ఆర్ ఈ జిల్లాలు కర్ణాటక పీఠభూమికి దగ్గరగా ఉండడం వలన. సో ఆప్షన్స్ మనం చూసుకుంటే ఫస్ట్ వన్ ఏ ఆర్కి సరైన వివరణ, సెకండ్ వన్ ఏ ఆర్కి సరైన వివరణ కాదు, థర్డ్ వన్ ఏ మాత్రమే సరైన వివరణ, ఫోర్త్ వన్ are మాత్రమే సరైన వివరణ. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. అండ్ ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసేయండి. First one is the right answer అండి. ఏ అనేది ఆర్కి సరైన వివరణే అవుతుంది. ఈ జిల్లాలు కర్ణాటక పీఠభూమికి దగ్గరగా ఉండడం వలన శీతాకాలం హైదరాబాద్, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల్లో, ఏ ఏ జిల్లాలండి? హైదరాబాద్, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల్లో బాగా చల్లగా ఉండడానికి కారణం కర్ణాటక పీఠభూమికి ఈ జిల్లాలు అనేవి దగ్గరగా ఉండడం వలన. So next question, fifth question, Telangana రాష్ట్రం యొక్క శీతోష్ణ స్థితి ఈ క్రింది వాటిలో ఏ రకానికి సంబంధించినది కాదు కాదు అని అడిగారండి. సో సరైన సమాధానాన్ని కొంచెం ఆలోచించి అయితే మీరు ఆన్సర్ చేయండి. ఫస్ట్ వన్ సమశీతోష్ణ స్థితి, సెకండ్ వన్ అయిన రేఖ ఋతుపవన శీతోష్ణ స్థితి, థర్డ్ వన్ అర్ధ శుష్క శీతోష్ణ స్థితి, ఫోర్త్ వన్ మధ్యధరా మండల శీతోష్ణ స్థితి. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. Fourth one is the right answer అండి. మధ్యధరా మండల శీతోష్ణ స్థితి రకానికి చెందినది కాదు. మరి చెందినది ఏంటేంటి? తెలంగాణ రాష్ట్రం యొక్క శీతోష్ణ స్థితి సమశీతోష్ణ స్థితి. మనకి ఆప్షన్స్లో 4 ఆప్షన్స్లో 3 సరి కానివి ఇచ్చి ఒకటి సరైనది ఇచ్చి సమశీతోష్ణ స్థితి అని ఇచ్చినా కూడా మీరు అది సరైన సమాధానంగా చెప్పుకోవచ్చు. అలాగే అయిన రేఖ ఋతుపవన శీతోష్ణ స్థితి, ఇది కూడా మనకి సరైన సమాధానమే అవుతుంది. అండ్ అర్ధ శుష్క శీతోష్ణ స్థితి, ఇలా కూడా మనకి క్వశ్చన్ అడిగే అవకాశం ఉందండి. తెలంగాణ రాష్ట్రం యొక్క శీతోష్ణ స్థితికి ఉన్నటువంటి పేర్లు ఏంటి, తెలంగాణ శీతోష్ణ స్థితి ఏ ఏ రకాలకు చెందినది అని మనకి ఆప్షన్స్ అనేవి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తిప్పి తిప్పి కూడా మనకి క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రతిదీ కూడా మీరు ఆన్సర్ చేయడానికి రెడీగా ఉండాలి. సో తెలంగాణ రాష్ట్రం యొక్క శీతోష్ణ స్థితి వచ్చేసరికి సమశీతోష్ణ స్థితి, అలాగే అయిన రేఖ ఋతుపవన శీతోష్ణ స్థితి, అర్ధ శుష్క శీతోష్ణ స్థితి. ఓకేనా? So next question, sixth question, Telangana రాష్ట్రంలో దక్షిణం నుంచి ఉత్తరానికి వెళ్ళే కొలిది వర్షపాతం ఫస్ట్ వన్ తగ్గుతుంది, సెకండ్ వన్ పెరుగుతుంది, థర్డ్ వన్ అస్థిరత్వం కనబరుస్తుంది, ఫోర్త్ వన్ స్థిరంగా ఉంటుంది. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
Second one is the right answer అండి, పెరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో దక్షిణం నుంచి ఉత్తరంకి వెళ్లే కొద్దీ వర్షపాతం అనేది పెరుగుతూ ఉంటుంది. ఓకేనా? Next question, seventh question. Telangana రాష్ట్రంలో గరిష్ట స్థాయి 1200 మిల్లీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే ప్రాంతాలను గుర్తించండి. A Bhadradri Kothagudem, B Adilabad, C Mahabubabad, D Narayanpet. So options మనం చూసుకుంటే first one A B, second one BCD, third one ABC, fourth one ABD. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి అమ్మా. Third one is the right answer అండి. మనకి తెలంగాణ రాష్ట్రంలో గరిష్ట స్థాయి అంటే 1200 మిల్లీమీటర్ల కంటే ఎక్కువలో వర్షపాతం నమోదయ్యే ప్రాంతాలు ఏంటేంటి అంటే భద్రాద్రి కొత్తగూడెం, ఆదిలాబాద్, మహబూబాబాద్. ఓకేనా? భద్రాద్రి కొత్తగూడెం, ఆదిలాబాద్, మహబూబాబాద్ ఈ మూడు జిల్లాల్లో కూడా, ఈ మూడు ప్రాంతాల్లో కూడా మనకి గరిష్ట స్థాయి అంటే 1200 మిల్లీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం అనేది నమోదు అవుతుంది. Next question, eighth question. Telangana రాష్ట్రంలో ఈశాన్య ఋతుపవనాల వల్ల అత్యధిక వర్షపాతాన్ని పొందు ప్రాంతాన్ని గుర్తించండి. A Bhadrachalam, B Achampet, C Manuguru, D Dharmapuri. So options మనం చూసుకుంటే first one A B, second one BCD, third one ABC, fourth one ABD. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి, భద్రాచలం. తెలంగాణ రాష్ట్ర సారీ గైస్, AB Bhadrachalam, Achampet. ఓకేనా? తెలంగాణ రాష్ట్రంలో ఈశాన్య ఋతుపవనాల వల్ల అత్యధిక వర్షపాతాన్ని పొందు ప్రాంతాలు ఏంటేంటి అంటే భద్రాచలం, అచ్చంపేట. ఈ రెండు ప్రాంతాలు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఈశాన్య ఋతుపవనాల వల్ల అత్యధిక వర్షపాతాన్ని అయితే పొందడం జరుగుతుంది. So next question, ninth question. 2020-21 survey ప్రకారం 2020-21 సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రం పొందిన వర్షపాతాన్ని గుర్తించండి. ఆప్షన్ 1 1122.4 మిల్లీమీటర్లు, సెకండ్ వన్ 1371.2 మిల్లీమీటర్లు, థర్డ్ వన్ 1302.4 మిల్లీమీటర్లు, ఫోర్త్ వన్ 1302.4 మిల్లీమీటర్లు. ఇక్కడ మనకి రెండు ఆప్షన్స్ ఒకటే ఇచ్చారు కదా, సో ఈ రెండు కూడా అక్కడ ప్రింటింగ్ మిస్ అయింది. సో నో ప్రాబ్లం, మీరైతే కామెంట్ చేయండి. థర్డ్ వన్, ఫోర్త్ వన్ అండి, ఈ రెండు కూడా ఒకటే ఆన్సర్ కాబట్టి మనకి ఇదే ఆన్సర్ అవుతుంది. 2020-21 సర్వే ప్రకారం 2020-21 సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రం పొందిన వర్షపాతం వచ్చేసరికి 1302.4 మిల్లీమీటర్ల వర్షపాతము. నెక్స్ట్ క్వశ్చన్, 10th question. ఏ తూర్పు నుంచి వీచే చల్లని గాలుల వలన ఉత్తర తెలంగాణ ప్రాంతంలో చలి అధికంగా ఉంటుంది. బి డిసెంబర్ నెలలో రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు పశ్చిమం నుంచి తూర్పుకు వెళ్లే కొద్దీ తగ్గుతాయి. సో ఆప్షన్స్ మనం చూసుకుంటే ఫస్ట్ వన్ ఏ మాత్రమే సరైనది, సెకండ్ వన్ బి మాత్రమే సరైనది, థర్డ్ వన్ ఏ బి సరైనవి, ఫోర్త్ వన్ ఏ బి సరైనవి కాదు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. ఇన్ కేస్ నేను చెప్పిన క్వశ్చన్స్లో ఏమైనా మిస్టేక్ అనిపించింది అంటే మాత్రం మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ మిస్టేక్ని సరిచేసి నేను ఒక కామెంట్ చేసి దాన్ని పిన్ చేస్తాను. సో అది మీరు చూసుకుందరు కానీ. అండ్ అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి అమ్మా. సో ఆన్సర్ అయితే కామెంట్ చేసేసారా మరి? అండ్ అలాగే ట్రిక్స్ వీడియో కూడా చేశాను కదా, ఆ వీడియోస్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నాను. ఎగ్జామ్కి వెళ్ళే ముందు మాత్రం ఖచ్చితంగా చూసుకొని వెళ్ళండి, మంచి స్కోర్ డెఫినెట్లీ సాధిస్తారు. So first one is the right answer అండి, ఏ మాత్రమే సరైనది. తూర్పు నుంచి వీచే చల్లని గాలుల వలన ఉత్తర తెలంగాణ ప్రాంతంలో చలి అత్యధికంగా ఉంటుంది. ఇది మాత్రమే మనకి సరైన సమాధానం అవుతుంది. బి అనేది సరైన సమాధానం కాదు. సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే ఏ తెలంగాణ రాష్ట్రంలో నీటి పారుదల అధికంగా బావుల ద్వారా జరుగును. బి 2015-16 ప్రకారం తెలంగాణలో స్థూల నీటి పారుదల విస్తీర్ణం 20.28 లక్షల హెక్టార్లు. సి 2015-16 ప్రకారం తెలంగాణలో నికర నీటి పారుదల విస్తీర్ణం 14.86 లక్షల హెక్టార్లు. డి రాష్ట్రం మొత్తంలో నికర నీటి పారుదల విస్తీర్ణ శాతం 15.60. పై ప్రవచనాలలో సరైన వాక్యాలను గుర్తించండి. First one ABC, second one BCD, third one ABD, fourth one ACD. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. ఇది మీకు వీడియో అనేది టైం ఇస్తూ కామెంట్ చేయమని ఎందుకు అంటున్నాను అంటే ఒక ఎగ్జామ్లా ఫీల్ అవ్వండి. ఒక ఎగ్జామ్లా ఫీల్ అయ్యి మీకు ఎంత టైము ఇస్తున్నారు ఒక క్వశ్చన్కి, ఎంత త్వరగా చేస్తున్నారు, ఎంత లేట్గా చేస్తున్నారు, మీరు ఎన్ని తప్పులు చేస్తున్నారు, ఇవన్నీ కూడా మీకు ఒక అవగాహన రావడం కోసం అయితే నేను ఈ విధంగా చేస్తున్నాను. First one is the right answer అండి, ABC. మనకి ఇక్కడ క్వశ్చన్ ఏంటి, సరైన వాక్యాలను గుర్తించమన్నారు. So first one is the right answer అండి, ABC అంటే తెలంగాణ రాష్ట్రంలో నీటిపారుదల అధికంగా బావుల ద్వారా జరుగును. ఎగ్జాక్ట్లీ ఇది కరెక్ట్. అలాగే 2015-16 ప్రకారం తెలంగాణలో స్థూల నీటిపారుదల విస్తీర్ణం 20.28 లక్షల హెక్టార్లు. తర్వాత 2015-16 ప్రకారం తెలంగాణలో నికర నీటిపారుదల విస్తీర్ణం 14.86 లక్షల హెక్టార్లు. ఈ మూడు కూడా మనకి సరైన సమాధానాలే అండి. నెక్స్ట్ మనకి దీని మీద ఒక క్వశ్చన్ ఇచ్చినా కూడా మీరు చెప్పడానికి రెడీగా ఉండాలి. నెక్స్ట్ క్వశ్చన్, సెకండ్ క్వశ్చన్, క్రింది వాటిని జిల్లాల వారీగా జతపరచండి అని అడిగారు.
సో ఇక్కడ మనం ప్రాజెక్ట్ లెఫ్ట్ సైడ్ ఇస్తే మనకి రైట్ సైడ్ వచ్చేసరికి జిల్లాలు ఇచ్చాడండి. సో ప్రాజెక్ట్లో ఒకసారి చూసుకుంటే first one Nizam Sagar, second one Ali Sagar, third one Koil Sagar, fourth one Sarala Sagar. So right side చూసుకుంటే first A Wanaparthy, B Narayanpet, C Nizamabad, D Kamareddy. So options మనం చూసుకుంటే first one BCAD, second one ADBC, third one DCBA, fourth one DBCA. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి అమ్మా. Third one is the right answer అండి, DCBA. ఇక్కడ మనకి ప్రాజెక్టులు వచ్చేసరికి నిజాం సాగర్ కామారెడ్డి జిల్లా అండి, అలీ సాగర్ నిజామాబాద్ జిల్లా అండి, కోయిల్ సాగర్ నారాయణపేట, సరళా సాగర్ వనపర్తి జిల్లాలో అయితే ఉండడం జరిగింది. ఓకేనా? So next question, third question, Telangana రాష్ట్రంలో క్రింది వాటిలో సముద్ర మట్టం నుంచి అత్యధిక ఎత్తులో గల రిజర్వాయర్ ఏది? First one Mallanna Sagar Siddipet, second one Ranganayaka Sagar Siddipet, third one Gandhamalla reservoir Bhuvanagiri, fourth one Kondapochamma Siddipet. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. So fourth one is the right answer అండి. కొండపోచమ్మ వచ్చేసరికి సిద్దిపేట. తెలంగాణ రాష్ట్రంలో సముద్ర మట్టం నుంచి అత్యధిక ఎత్తులో గల రిజర్వాయర్ కొండపోచమ్మ సిద్దిపేట. ఓకేనా? Next question, fourth question, A Pranahita Chevella పథకంను redesign చేసి కాళేశ్వరం ఎత్తిపోతల పథకాన్ని రూపొందించారు. బి ప్రస్తుతం కాళేశ్వరం ఎత్తిపోతల పథకం ములుగు జిల్లాలో కలదు. సి కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా దాదాపు 3,70,000 ఎకరాలకు నీటి సౌకర్యం 20 జిల్లాలకు లబ్ధి చేకూరనుంది. అయితే పై ప్రవచనాల్లో కాళేశ్వరం ప్రాజెక్టు గురించిన సరైన వాక్యాలను గుర్తించండి. ఆప్షన్ 1 AB మాత్రమే, సెకండ్ వన్ BC మాత్రమే, థర్డ్ వన్ AC మాత్రమే, ఫోర్త్ వన్ ABC. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి, ఏసీ మాత్రమే. ప్రాణహిత చేవేళ్ల పథకంలో రీడిజైన్ చేసి కాళేశ్వరం ఎత్తిపోతల పథకాన్ని రూపొందించారు. అలాగే కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా దాదాపు 3,70,000 ఎకరాలకు నీటి సౌకర్యము, 20 జిల్లాలకు లబ్ధి అయితే చేకూరనుంది. ఈ రెండు కూడా మనకి సరైన వాక్యాలు. Next question, fifth question, Asif Nahar ప్రాజెక్టును ఏ జిల్లాలో ఏ నదిపై నిర్మించారు? First one Hyderabad Musi, second one Mulugu Gundlavagu, third one Yadadri Bhuvanagiri Musi, అలాగే ఫోర్త్ వన్ నిర్మల్ గోదావరి. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
Third one is the right answer అండి. యాదాద్రి భువనగిరి మూసి ఆసిఫ్ నహర్ ప్రాజెక్టును యాదాద్రి భువనగిరి జిల్లాలో మూసీ నదిపై అయితే నిర్మించడం జరిగింది. Next question, sixth question. A Telangana రాష్ట్రంలో నికర నీటి పారుదల విస్తీర్ణ శాతం అధికంగా గల జిల్లాలు మేడ్చల్, మల్కాజ్గిరి, జగిత్యాల. బి తెలంగాణ రాష్ట్రంలో నికర నీటి పారుదల విస్తీర్ణ శాతం అల్పంగా గల జిల్లాలు ఆదిలాబాద్, కొమురం భీం. సో ఆప్షన్స్ మనం చూసుకుంటే ఏ బి సరైనది, సెకండ్ వన్ ఏబి సరైనది కాదు, థర్డ్ వన్ ఏ మాత్రమే సరైనది, ఫోర్త్ వన్ బి మాత్రమే సరైనది. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి అమ్మా. First one is the right answer అండి. ఏ బి సరైనవి, ఈ రెండు కూడా మనకి సరైనవే. అంటే ఏంటి? తెలంగాణ రాష్ట్రంలో నికర నీటిపారుదల విస్తీర్ణ శాతం అధికంగా గల జిల్లాలు మేడ్చల్, మల్కాజ్గిరి, అలాగే జగిత్యాల. అలాగే బి వచ్చేసరికి తెలంగాణ రాష్ట్రంలో నికర నీటిపారుదల విస్తీర్ణ శాతం అల్పంగా గల జిల్లాలు ఆదిలాబాద్, కొమురం భీం. ఓకేనా? ఈ రెండు కూడా మనకి సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, సెవెంత్ క్వశ్చన్, కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించే రిజర్వాయర్లలో లేనిది ఏదో గుర్తించండి. First one Annaram barrage, second one Sri Ranganayaka Sagar, third one Sundilla barrage, fourth one Sri Rajanna Sagar. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి అమ్మా. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతవరకు నేను చేసినవన్నీ కూడా వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నాను. సో చక్కగా చూసుకోండి. Third one is the right answer అండి. సుందిల్లా బ్యారేజ్. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించే రిజర్వాయర్లలో లేనిది సుందిల్లా బ్యారేజ్ అండి. మరి ఉన్నవి ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించే రిజర్వాయర్లలో ఉన్నవి అన్నారం బ్యారేజ్, శ్రీ రంగనాయక సాగర్, శ్రీ రాజన్న సాగర్. ఓకేనా? ఈ మూడు కూడా మనకి ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి ఎయిత్ క్వశ్చన్, ఏ తెలంగాణ రాష్ట్రంలో గోదావరి నదిపై నిర్మించిన మొదటి ప్రాజెక్ట్ ఏది? బి మొదటి ప్రాజెక్టు. బి వచ్చేసరికి ఇది ఉత్తర తెలంగాణ రాష్ట్రాలకు వరప్రసాదని. సి ఇది రామగుండం థర్మల్ పవర్ ప్లాంట్కు నీటి సరఫరా చేస్తుంది. డి ఇది తెలంగాణలో అతి పొడవైన సరస్వతి కాలువను కలిగి ఉంది. పై వాటిలో శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు గురించి సరైన వాక్యాన్ని గుర్తించండి అన్నాడు. సో ఆప్షన్స్ మనం చూసుకుంటే ఫస్ట్ వన్ ఏబి మాత్రమే, సెకండ్ వన్ ఏబిసి మాత్రమే, థర్డ్ వన్ సిడి మాత్రమే, ఫోర్త్ వన్ బీసీడీ మాత్రమే. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి అమ్మా. Second one is the right answer అండి. ఏబిసి మాత్రమే సరైన వచ్చేసరికి తెలంగాణ రాష్ట్రంలో గోదావరి నదిపై నిర్మించిన మొట్టమొదటి ప్రాజెక్ట్ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ అండి. అలాగే ఇది ఉత్తర తెలంగాణ రాష్ట్రాలకు వరప్రసాదిని అంటారు దేన్ని? శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్. అలాగే ఇది రామగుండం థర్మల్ పవర్ ప్లాంట్కు నీటి సరఫరాను అయితే చేస్తుంది. ఓకేనా? Next question 9.